ఎవరైనా ఒక అరవై డెబ్భై ఏళ్ళు బతికాక ఓ పెద్ద మనిషిని, ఓ రంగంలో పెద్దవాడైన వాడిని ఏదో పత్రికల వారో వారో ఏదైనా ముఖాముఖి కాస్త మీ అభిప్రాయాలు చెప్పండి అంటే ఆ అరవై డెబ్భై ఏళ్ల జీవితంలో కొన్నే చెబుతారని, సంక్షిప్తం కొన్నే ఉంటే మీకు చింతామణి నాగేశ రామచంద్రరావు గారు చెప్పారు పత్రికల వారు ఎన్ని కొన్నే చెప్పారు. నిజంగా ఆయన చేసిన పరిశోధనలు పదిహేను వందల పరిశోధనా పత్రాలు, నూట యాభై పైన డాక్టరేట్లు, సామాన్యమైన విషయం అది. కానీ మన జగత్తులో విచిత్రం గమనించండి, నేను ఏడిచాను నిజంగా. టెండూల్కర్ బొమ్మ ఇంత పొడుగు వేస్తారు పేపర్లో, ఆయన పాదాల దగ్గర ఎక్కడో ఇంత వేసి రామచంద్రరావు గారు కూడా వచ్చింది, కూడా లిస్టులోకి వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. నేను అనుకున్నాను ఆయనతో పాటు నీకు ఇవ్వడం కొంప మురిగిందయ్యా. గాంధీ గారు పుట్టినరోజు అంటే లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు వచ్చింది, ఒక్కడ ఆయనకి జెండా పెట్టడు, అందులో కమ్మేశారు ఈయన్ని. లాల్ బహదూర్ శాస్త్రి గారు వెళ్ళిపోయాడు, ఆ రోజు పుట్టడం ఆయన దౌర్భాగ్యం. లేకపోతే నిజంగా మీవాడు, ఇక్కడికి చెందినవాడు మహానుభావుడు చింతామణి నాగేశ రామచంద్రరావు గారు ఎటువంటి వాడండి అయ్యా. దండం పెట్టి కోరుతున్న ఒక స్వామీజీ కంటే ఎక్కువగా శాస్త్రవేత్తలను గౌరవించండి, దేశం బాగుపడుతుంది. కాషాయం కట్టినంత మాత్రాన వెనకాల పడకండి, మాయలో పడకండి. చాలా మోసాలు జరుగుతున్నాయి. అడ్డమైన వాళ్ళు కాషాయం కట్టేస్తున్నారు, వెంటనే పీఠం పెట్టేస్తున్నారు. దీనికి అవకాశాలు ఇవ్వకండి, చుట్టూ భక్తుల్లా శిష్యుల్లా చేరకండి, దయచేసి మాయలో పడకండి. గొప్ప శాస్త్రవేత్త, ఐఐఎస్టి క్యాంపస్లో ఉన్నవాడు మహానుభావుడు, ఎన్ని పదవులు తిరస్కరించిన బెంగళూరులో ఉద్యోగం చేస్తానని చెప్పాడు ఆయన. వాళ్ళ శాస్త్రవేత్తలకి ఆ పరిశోధనలకి గొప్ప ప్రాధాన్యం లభించాలి. యువతరం శాస్త్రీయత మీద దృష్టి పెట్టండి, హేతువాదం అనకండి, నాస్తికత్వం కాదండి, హేతువు మీద దృష్టి పెట్టాలి, తార్కికంగా ఆలోచించాలి. పూర్వం వేదాంతం మాట్లాడేవాళ్ళు వ్యాకరణం నేర్చుకుని తర్కం నేర్చుకుని వేదాంతం నేర్చుకునేవాళ్ళు. మూడు శాస్త్రాలంటే అవే
శృంగేరి స్వాముల వారు చెప్పేవారు, ఇప్పుడు అన్యాయ వేదాంతమని, న్యాయం లేకుండా, న్యాయశాస్త్రం లేని వేదాంతం అన్యాయ వేదాంతం.
అంతే కదా మరి. తర్కం వ్యాకరణం లేకుండా వేదాంతం కుదరదండి, ఒట్టి మాటలు కాదండి వేదాంతం అంటే. ఇవాళ తర్కం తెలియదు, వ్యాకరణం తెలియదు, రామశబ్దం పూర్తిగా తొమ్మిది ఐదు ఏడు విభక్తులు చెప్పలేడు, వేదాంతం మాట్లాడతాడు, రామాయణం మాట్లాడతాడు. ఆయన చెప్పింది మనకి ప్రమాణం. ఇక్కడ ఒక శ్లోకం ఉండదు, ఒక పద్యం ఉండదు. ఈ వ్యామోహం నుంచి బయటపడాలండి. శాస్త్రీయతకి ప్రాధాన్యం పెరగాలి. ఆధ్యాత్మికత కూడా ఒక వేదాంతం, ఒక శాస్త్రం, మనకి మెట్ట వేదాంతం కాదు. It's science, philosophy is a science. ఆయనకి ప్రాధాన్యం పెరగాల వద్దా? ఈవేళ ఆయన ఉన్న వాతావరణం ఆయనకి ఎన్ని కనిపి ఏ కనిపించేయండి, అలా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కటి కనిపిస్తాయి. నాకేం కనిపిస్తున్నాయంటే ఒక కవిగా కొన్ని సుఖానుభూతులవి కూడిన జీవితమౌను, దీని ఎందెన్ని వ్యథానుభూతులు మరెన్ని పరాభవ హేతువుల్, మరెన్ని పరాభవ హేతువుల్ సఖా, మరెన్ని పరాభవ హేతువుల్ సఖా, అన్నియునోర్చుమా అన్నియునోర్చుమా ప్రకృతి నారయుమా. అది క్రియేషన్లో ప్రకృతి నారయుమా సుకవిత్వమెంచుమా.
అన్నియునోర్చుమా ప్రకృతిన ఆరయుమా సుకవిత్వమెంచుమా. కొన్ని సుఖానుభూతులవి కూడిన జీవితమౌను, దీని ఎందెన్ని వ్యధానుభూతులు మరెన్ని పరాభవ హేతువుల్ సఖా. అన్నియునోర్చుమా ప్రకృతిన ఆరయుమా సుకవిత్వమెంచుమా. నాకు మూడు విషయాలు బాగా ఇష్టం. ఒకటి ప్రకృతిని పరిశీలించడం. ఒక గొప్ప పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఇక్కడ ఏమైనా ఉద్యానవనాలు ఉన్నాయా, నాలుగు చెట్లు ఉన్నాయా, సముద్ర తీరం ఉందా అని అడుగుతాను నేను. అక్కడికి వెళ్ళిపోతాను ముందు, అక్కడ కూర్చొని నాలుగు పద్యాలు పాడుకుంటాను. ఆ ప్రకృతి నిండా పరమేశ్వరుడు కనపడతాడు. ఇంకొకటి నాకు ఇష్టమైంది కవిత్వం, మీరు చూస్తూనే ఉన్నారు. సుకవిత్వమెంచుమా. మరొకటి కూడా నాకు బాగా ఇష్టం, చిన్ని గులాబీ పువ్వులు వచించెడి పల్కులు చిత్తగించుమా. పసిపిల్లలతో మాట్లాడడం అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళు దైవంతో సమానం, వాళ్ళకి రాగద్వేషాలు తెలియవు, కులమతాలు తెలియవు, వాళ్ళు అమాయకంగా మాట్లాడతారు. అందుకని ఓ చిన్న పిల్ల మొన్న ఎక్కడో చూశాను నేను, అందరూ కాళ్ళకి దండం పెడుతుంటే అమ్మాయి పెట్టట్లా, తల్లి పాపం బలవంతంగా వంచేస్తుంది. వంచేకమ్మా పర్వాలేదులే అని చెప్పాను నేను. ఆ అమ్మాయి నాకు షేక్ హ్యాండ్ ఇవ్వు అంకుల్ అంది, నేను ఇచ్చాను. ఏ ఇప్పుడు తప్పే ఉంది, అందరూ దండాలు పెట్టాల్సిన పని ఏమిటి? వాళ్ళు ఏదో అది అలవాటు, అదే గొప్ప విషయంగా వాళ్ళు భావిస్తున్నారు. అందుకని ఆ నాలుగేళ్ల పిల్లలు షేక్ హ్యాండ్ ఇవ్వమ్మా అంటే ఏదో మా అమ్మాయి అడిగిన, మాకు ఎలాగో అమ్మాయిలు లేరు, అందుకని అమ్మాయి అడిగినట్టు సంతోషం అమ్మా అని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. ఆ ఆ పిల్లల మాటలు మీ మనవాళ్ళు, మీ మనవరాళ్ళు, మీ చంటి పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడిన వాళ్ళు అమాయకంగా మాట్లాడినా ఎంత బాగుంటాయండి ఆ మాటలు, ఎంత నిష్కల్మషంగా మాట్లాడతారండి. వాళ్ళకి వేరే విషయాలు తెలుసునా. మనం ఎదిగి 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 పాడైపోయాం. ఏదో అందాల రాముడిని సినిమాలో చెబుతారు, ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందరా అంటాడు. ఎందుకు తొందరపడతావు? ఉయ్యాల్లో ఉన్నంతకాలమే సుఖంగా ఉన్నాం, కాలికి మట్టి అంటలేదు, తర్వాత కాలికేమి నోటికి కూడా అంటింది మట్టి.